వీడియో చేద్దునా చేయొద్దునా అని కూడా నాకు చాలా టైం తీసుకొని అయితే ఈ వీడియో చేస్తున్నాను. అసలు చేయొచ్చునో చేయొద్దో అనేది కూడా చాలాసేపు సమయం అయితే ఆలోచించి మరి ఈ వీడియో అయితే చేయడం అంటూ జరుగుతుందండి. మనకు ఈ ఛానల్లో మీరు నా సబ్స్క్రైబర్లు అందరికీ ఇది అవసరం లేనిది కావచ్చు, కానీ కానీ ఇది చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. ఇది మీకు ఎవరైనా తల్లిదండ్రులున్నా, తల్లిదండ్రులకు పిల్లలున్నా కూడా ఈ కాలంలో ఉన్న విధానాన్ని పట్టుకొని మనం చూస్తే మాత్రము చాలా చాలా ఘోరాతి ఘోరంగానైతే మనకు ఇబ్బందికరంగా మారుతుంది. మన ఇండియాలోనే జరిగిన ఈ సంఘటన నార్త్ ఇండియాలో ఇది దాదాపు ఇప్పుడు సంచలనం అయిపోయింది. ఈ వైరల్ వీడియో. ఒక అమ్మాయి, దాదాపు ఆ అమ్మాయికి పద్దెనిమిది పదిహేడు సంవత్సరాలు ఉంటాయో లేకుంటే అంతకంటే కాస్త ఎక్కువ ఉంటాయో కూడా తెలియదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ రాష్ట్రం కానీ ఇవన్నీ ఎక్కడ నేను అయితే మీ అందరికీ వెలువడించలేకపోతున్నాను. ఎందుకంటే ఇక్కడ యూట్యూబ్ బోర్డు నాకు అవకాశం ఇవ్వడు. అందుకే మీకు అందరికీ ఆ పేర్లు కానీ ఎక్కడ జరిగిందనేది కానీ విషయాలు అయితే వెల్లడించలేను, వెల్లడించను కూడా. ఎందుకంటే అది నాకు చాలా ఛానల్కు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వెల్లడించకుండా అయితే జరిగిన సంఘటన మీకు తెలియజేస్తున్నాను. ఇది నార్త్లో జరిగిన ఒక రాష్ట్రంలో జరిగిన ఒక అమ్మాయి అబ్బాయి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి, యాక్టివ్గా ఉండడమే కాదు వైరల్గా మారాలి, వైరల్గా మారాలి, రాత్రికి రాత్రి వ్యూస్ వచ్చి పడాలి అని ఆ అమ్మాయి అబ్బాయి వాళ్ళు కలుస్తున్న వీడియో దాదాపు పంతొమ్మిది నిమిషాలకు పైగా ఉన్నటువంటి ఆ వీడియోను వాళ్ళు టెలిగ్రామ్లో పోస్ట్ చేశారు. ఆ టెలిగ్రామ్ నుంచి వెళ్ళి పోస్ట్ చేయడం వల్ల చాలామంది ఆ వీడియోను వాళ్ళు సెండ్ చేశారు. సెండ్ చేస్తే చాలామంది డౌన్లోడ్ చేసుకొని అది కాస్త ఇన్స్టాగ్రామ్లోకి పార్ట్ పార్టులుగా రావడం అంటూ జరిగింది. చివరాఖరికి వాళ్ళకు ఆ విషయం తెలిసింది, ఇంట్లో బంధువులకు అందరికీ తెలిసింది. ఆ అబ్బాయిని కూడా వాళ్ళు పట్టుకొని ఘోరాతి ఘోరంగా కొట్టడం అంటూ జరిగింది. అయితే ఇది ఈ అబ్బాయి ఆ అమ్మాయినే తీసుకొని వచ్చాడా లేకుంటే అమ్మాయి వాళ్ళిద్దరు ఖచ్చితంగా అనుకొనే జరిగినట్టుగానైతే అనిపిస్తున్నదండి. అక్కడ చూస్తే వాళ్ళు కలుస్తున్న సమయంలో కూడా వాళ్ళు తీస్తున్న వీడియోను అటు ఇటు ఎటు వాళ్ళు కనబడాలి. వాళ్ళు కనబడాలని ఆ అమ్మాయి కూడా ఆ వీడియోను సరిగ్గా షూట్ అవుతలేదు. షూట్ అవ్వడానికి దాన్ని అటు జరుపు, ఇటు జరుపు అని ఆ అబ్బాయికి కూడా అది చూస్తుంటే అంత ఘోరాతి ఘోరంగా ఆ వీడియో అనేది వైరల్ కావడం అంటూ జరిగింది. దయచేసి పిల్లలు ఎవరైనా ఉన్నా కానీ, పెద్దలు ఎవరైనా ఉన్నా కానీ, తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లలకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు, ఎక్కడనైనా అదుపు తప్పి ఉంటున్నారా అనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి ఎప్పటికప్పుడు అనేది కూడా మనము చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందండి. ఎందుకంటే ఇలాంటి సం ఇప్పుడు ఇది ప్రపంచ వ్యాప్తంగా కూడా మన ఇండియా పరువు అనేది గంగలో కలిసిపోయే విధంగా ఇప్పుడు ఇది ఇన్స్టాగ్రామ్ అయినా కానీ, అటు ఏదైనా కానీ సోషల్ మీడియా అంటేనే ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రజలైతే చూస్తుంటారు. అయితే ఈ విషయము నిన్నటి నుంచెల్లి ఇది వైరల్ కావడం అంటూ జరిగింది. వాళ్ళు గత మూడు రోజుల కింద దా ఆ వీడియో చేసినట్టుగా అనిపిస్తున్నది. ఆ వీడియోను టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తే ఆ టె టెలిగ్రామ్ నుంచి లింకులు పంపించి లింకుల ద్వారా ఆ వీడియో చూసి ఆ వీడియోను స్క్రీన్ షాట్ తీసుకొని సోషల్ మీడియాకు మరొక సంబంధించిన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే ఇది వైరల్ అనేది కావడం అంటూ జరిగింది. ఒక అమ్మాయి అబ్బాయి ఏ విధంగా ఉండాలి అనేది కూడా వాళ్ళకు తెలియకపోవడము ఇక్కడ చాలా బాధాకరము. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాము, ఎటువంటి విధంగా ఉన్నాము, ఆ ఉన్నది ఎక్కడ ఏ విధంగా పోతుందనే జ్ఞానము కూడా లేని విధంగా ఇక్కడ వాళ్ళైతే ప్రవర్తించిన తీరు చూస్తే మాత్రము చాలా బాధాకరం అండి. వాళ్ళు మరి మరి ఇంత ఘోరాతి ఘోరంగా వాళ్ళు ఎలా అనుకుంటారు? అంత వైరల్ కావాల్సిన అవసరం ఏమున్నది? వైరల్ కావాలి, ఒక సోషల్ మీడియాలో వైరల్ కావాలనుకుంటే ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఆ ఎన్నో రకాల ఇడిచిపెట్టి అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వీడియోను అప్లోడ్ చేయకూడదని తెలియదా వీళ్ళకు? తెలిసి చేశారా, తెలియక చేశారా? ఇలాంటి వీడియోను వీళ్ళు అప్లోడ్ చేశారంటే వాళ్ళకు జ్ఞానం ఉన్నదా, అసలు జ్ఞానము లేదా? ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతము చూసుకుంటే సమాజంలో దిక్కుమాలిన వ్యవస్థ అనేది మన ముందుకైతే ఉన్నది. ఇది కేవలము ఈ సోషల్ మీడియా ద్వారా ఒక్కరికి సంబంధించిన విషయం ఏదైనా చిన్నది ఉంటే దాన్ని తీసుకుపోయి ప్రపంచవ్యాప్తంగా చూసే విధంగా ఈ సోషల్ మీడియానైతే తయారు కావడం అంటూ జరిగింది. నిన్నటికి నిన్న మనం మంగ్లీ ఒక సాంగ్ కూడా, ఆ సాంగ్ను తీసుకొని ఇన్స్టాగ్రామ్లో మరొక వ్యక్తి దా ఆ సాంగ్ మీద కూడా చాలా చండాలంగా నీచాతి నీచంగా మాట్లాడితే మంగ్లీ గారు కూడా వాణ్ణి వాని మీద పోలీ పోలీస్ కేసు పెట్టడం అంటూ జరిగింది. సజ్జనార్ గారు దీన్ని సీక్రెట్గా కాదు, చాలా సీరియస్గా తీసుకొని వాడిని అదుపులోకి తీసుకోవడం అంటూ జరిగింది. ఒక మనము మనము ఇక్కడ ఉండి మాట్లాడట్లేదు. ఇప్పుడు నేను ప్రస్తుతము నా ఇంట్లో కూర్చొని నేను మాట్లాడుతున్నా, కానీ అది ఎక్కడి దాకా పోతుంది? దేశమంతా పోతుంది, ప్రపంచవ్యాప్తంగా కూడా పోతుంది. ఇది ఇక్కడ నేనేదో ఇంట్లో కూర్చున్నాను, ఇంట్లో ఉండి మాట్లాడుతున్నాను అనేది ఇక్కడ కాదు. ఇక్కడ నేను ఎక్కడ మాట్లాడుతున్నాను అనేది ఎవరు చూస్తున్నారు? ప్రపంచవ్యాప్తంగా చూస్తుంటారు. అలాంటి సంఘటనలు ఇంకా కొంతమంది చెడిపోవడానికి ఇక్కడ ఆస్కారం ఇచ్చినట్టు అవుతుంది. చాలా జాగ్రత్తతోటి ఉండాలి ఎవరైనా కానీ. ఇలాంటి తప్పిదాలు జరగడానికి ముఖ్యమైన కారణము మన చట్టాల్లో కూడా కొన్ని మార్పులు జరగాల్సిన అవసరం ఉన్నది. కఠినతరమైన మార్పులు జరిగితే తప్పితే ఇలాంటి విషయాలనేది ఇంకా పది మందులకు, ఇంకా వేల మందికి చేరవేసిన వాళ్ళం అవుతున్నాము. చట్టాలను మారిస్తే ఇప్పుడు చూస్తుంటే మనకు కొంత ఐరోపా ఐరోపాలో ఇంకొక దేశంలో కూడా మొన్నటికి మొన్న వచ్చింది, పద్నాలుగు నుంచి పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు సోషల్ మీడియా మొత్తమే బ్యాన్ చేయడం అంటూ జరిగింది. అలాంటి విషయం నేపాల్లో జరిగితే కూడా అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొన్నది మనం చూసాము. కానీ అలాంటి పరిస్థితి ఇండియాకి వస్తే దాన్ని చాలామంది వ్యతిరేకస్తా వ్యతిరేకిస్తారు కూడా. కానీ మనం ఎలా ఉండాలి అనేది ఒక్క జ్ఞానం అనేది లేకపోవడము, ఇది ఒక కొన్ని కొన్ని సంవత్సరాల క్రితము ఒక జ్ఞానం అనేది మనిషికి ఉండేది. యా ఏ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈ జ్ఞానం అనేది పూర్తిగా వాళ్ళ దగ్గర లేదు, పూర్తిగా లేకుండా పోతుంది. తల్లిదండ్రులు చెప్పలేకపోతున్నారా, తల్లిదండ్రులు చెప్తే వినలేకపోతున్నారా అనేది కూడా అర్థం కావట్లేదు ఇక్కడ. కానీ ఇది చాలా చాలా దుర్మార్గంగా వ్యవస్థ అయితే నాశనం అవుతున్నది. మన ఇండియా పేరును కూడా గంగలో కలిపే విధంగా ఇలాంటి సోషల్ మీడియా ద్వారా పేరు, ఇండియా పేరే నాశనం అయిపోతున్నది ఇక్కడ. ఇలాంటి వాతావరణం మనము క్రియేట్ చేసుకుంటున్నామంటే మనకు మనము తప్పిదం చేసుకోవాల్సిన అవసరము ఉన్నదా అని మీ అందరికీ ప్రశ్న వేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎవరికైనా కానీ, అది పెద్దలే కానీ చిన్నలే కానీ, ఎంత వయసు అనేది ఇక్కడ కాదు, కానీ ఎలా ఉండాలనేది కూడా తెలిసి ఉండకపోతే మీరు భూమి మీద ఉండడం కూడా వేస్ట్ అనేది కూడా అర్థమైపోతున్నది ఇక్కడ. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఇది చాలామందికి చేర చేయండి, చేరవేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి పది మందికి. ఆ వీడియో సోషల్ మీడియాలో సంచలనంగా మారి వైరల్గా మారి చివరాఖరికి వాళ్ళు మేము దయచేసి తప్పు చేశాము, మమ్మల్ని క్షమించండి, మేము అనుకోకుండా జరిగింది, ఎన్ని రకాలైతే ఏంటి, అది చింపి చాటయి బయటపడ్డాక ఎవరు ఊరుకుంటారు? ఎవరి చేతుల పడ్డా అది ఇంకొక పది మందికి. ఈ సో ఇన్స్టాగ్రామ్లో ఏం చేస్తున్నారు, ఈ టెలిగ్రామ్లో ఏం చేస్తున్నారు, ఆ వీడియో లింకు మా దగ్గర ఉన్నది, మాకు యాభై రూపాయలు పంపండి, ఆ వీడియోని మీకు ప పంతొమ్మిది నిమిషాల ఉన్న వీడియోని మీకు పంపిస్తామని యాభై రూపాయల ముప్పై రూపాయల అని ఈ విధంగా చేస్తూ చాలామందికి ఈ లింకులు పంపిస్తూ వాళ్ళను ప్రపంచవ్యాప్తంగా దెబ్బతీసి ఈరోజు ఈ కారణము ఎంతవరకు పోతున్నదో చూస్తున్నారు కదా. ఇలాంటి ఏదైనా కానీ బయటికి రాకుండా జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతైనా ఉన్నదండి. అది ఎవరి అయినా కానీ, ఏ వయస్సు అనేది ఇక్కడ కాదు. ఇలాంటి వాతావరణం మొన్నటికొకటి ఇంకోటి నార్త్లో ఒకటి జరిగింది. అది కూడా ఇన్స్టాగ్రామ్లో తన భర్త లేని సమయంలో తన ప్రియుణ్ణి ఇంటికి తీసుకొచ్చి ఆ ప్రియుడు ఆమెకు ప్రియురాలికి తెలియకుండా వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పెడితే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కదా ఆ మహిళ ఆ మహిళ చనిపోయింది కూడా. చూస్తున్నారా? ఇలాంటి సంఘటనలు చాలా ఘోరాతి ఘోరం ఇది. అందుకే జాగ్రత్త వహించండి. ఓకే.